రాశి పెట్టుకోండి. కర్కాటక రాశి వారు జాక్పాట్ కొట్టబోతూ ఉన్నారు. 2025 చివరి వరకు వీరి పూర్తి జీవితం ఇలానే ఉండబోతూ ఉంది. ఊహించని అదృష్ట పరిణామాలు వీరి సొంతం కాబోతూ ఉన్నాయండి. అసలు కర్కాటక రాశి వారి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరి జీవితంలో రాబోయే మార్పులు ఏ విధంగా ఉంటాయి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో ఎటువంటి పరిణామాలు వీరు ఎదుర్కొనబోతూ ఉన్నారు అనే విషయాలన్నింటి గురించి కూడా మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని అయితే చూడగలుగుతారు. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోయి కర్కాటక రాశి వారి జీవితం గురించి పూర్తి విషయాలను మనం తెలుసుకుందాం. కర్కాటక రాశి వారికి పునర్వసు 4వ పాదం, పుష్యమి 1, 2, 3, 4 పాదాలు మరియు ఆశ్లేష 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారందరూ కూడా కర్కాటక రాశికి చెందినవారే. ఈ రాశి వారికి మంచి వినయ విధేయతలు కలిగి ఉండడం వలన వీరికి చాలామంది ఆత్మీయ స్నేహితులు ఉంటారు. వీరికి భోగాలు అనుభవించే అవకాశాలు కూడా అధికంగా ఉంటాయి. కర్కాటక రాశి గురించి చూసుకున్నట్లయితే కనుక ఎండ్రకాయ లేదా పీత అనబడే జలచరము ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలలో చెప్పబడింది. కర్కాటక రాశి జ్యోతిష చక్రంలో 4వ రాశి. కర్కాటక రాశి వారికి రాశ్యాధిపతి చంద్రుడు. చంద్రుడు మనకారకుడు కావున వీరి మనస్తత్వం అనేది చాలా సున్నితంగా ఉంటుంది. అలాగే మంచి పనులు చేయాలి అనేటటువంటి తపన కూడా వీరికి అధికంగా ఉంటుంది. కర్కాటక రాశి వారు మంచి వినయ విధేయతలు కలిగి ఉంటారండి. ఈ రాశికి చూడడానికి ఎండ్రకాయ ఆకారము చాలా భయంకరంగా కనబడుతుంది. అయినా సరే ధైర్యం లేనటువంటి తత్వాన్ని కలిగి ఉంటుంది. అదేవిధంగా కర్కాటక రాశి వారు గొడవలు, కొట్లాటలు అంటే అస్సలు ఇష్టపడరు. ఇంటి వ్యవహారాలలో ఎంతో శ్రద్ధ వహిస్తారు. ఇవి కర్కాటక రాశి వారిలో ఉన్నటువంటి ప్రత్యేక గుణంగా మనం చెప్పవచ్చు. ఈ రాశివారు ఆలోచనలు వేగంగా ఎప్పటికప్పుడు మారిపోతూ ఉంటాయి. ఇప్పుడు నా ఆలోచన మరికొద్ది సమయానికి వీరు వెంటనే మార్చేసుకుంటారు. వెంట వెంటనే నిర్ణయాలు తీసుకుంటారు. ఆలోచనలు చకచక మారిపోతూ ఉంటాయి. వీళ్ళు ఎక్కువగా ఆందోళనగా కనిపిస్తూ ఉంటారు. వీరికి ఏదైనా సమస్య ఎదురైనట్లయితే కనుక విభిన్న రకాలుగా విశ్లేషణ చేస్తారు. ఒక్కొక్కసారి అతి విశ్లేషణ కారణంగా సమస్యలను జటిలం చేసుకుంటారు.
ఒకవేళ సమస్య పెద్దదైతే ముడుచుకుపోయేటటువంటి స్వభావాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. వీరి ఆలోచనలకు కార్యాచరణకు కూడా మధ్య ఉన్నటువంటి అంతరాన్ని గుర్తించి పనిచేస్తారు. కర్కాటక రాశి వారికి అధిపతి చంద్రుడు కావున వీరి మానసిక సంఘర్షణలు అధికంగా ఉంటాయి. అలాగే మానసిక వేదన కూడా ఉంటుంది. వీళ్ళకి తరచి తరచి ఆలోచించే గుణం కూడా అధికంగా ఉంటుంది. అందుచేత వీరు వెండిలో ముత్యపు ఉంగరాన్ని ధరిస్తే వీరికి చాలా మంచిది. ఇలా ధరిస్తే మానసికంగా ఉండేటటువంటి సంఘర్షణలన్నీ కూడా తగ్గుముఖం పడతాయండి. కర్కాటక రాశి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో రాబోయే మార్పులు ఏ విధంగా ఉంటాయి, వీరి జీవితం ఏ విధంగా మారబోతోంది తెలుసుకుందాం. ఈ రాశి వారికి సమయం అంతా కూడా చాలా శుభప్రదంగా, శుభ సమయంగా ఉంటుంది. అంతేకాదండి, 2025 చివరి వరకు కూడా వీరి జీవితంలో గొప్ప మార్పులైతే చోటు చేసుకోబోతూ ఉన్నాయి. వీరికి అన్నీ కూడా మంచి అవకాశాలు అయితే లభిస్తాయి. అంతేకాకుండా ఈ కర్కాటక రాశి వారికి ఈ సమయంలో వారి జీవితంలో అదృష్ట పరిణామాలు అనేవి కలగబోతూ ఉన్నాయి. గొప్ప భవిష్యత్తు కోసం మంచి ఆలోచనలు చేస్తారు. కుటుంబ సభ్యులకు ఇది చాలా శుభకాలం. కీలక సమయాల్లో ధైర్యంగా వ్యవహరిస్తారు. అనవసర విషయాల గురించి ఎక్కువగా సమయాన్ని వెచ్చించకండి. శివారాధన శుభప్రదం. మధ్యస్థ ఫలితాలు అయితే ఉన్నాయండి. ప్రారంభించబోయే పనులలో శ్రమ పెరుగుతుంది. ముందు చూపుతో వ్యవహరిస్తే ఇబ్బందులు ఉండవు. ముఖ్యమైన కార్యక్రమాలలో అప్రమత్తంగా ఉండాలి. అవరోధాలు ఉన్నాయి. బాధ్యతలు కూడా పెరుగుతాయి. ఆశించిన ఫలితాలు రావడానికి ఎక్కువగా కష్టపడాలి. ముఖ్యమైన విషయాల్లో సందర్భోచిత నిర్ణయాలు తీసుకోండి. మంచి ఫలితాలు వస్తాయి. ఆర్థిక పరంగా అనుకూలమైన ఫలితాలు అయితే ఉన్నాయండి. చేపట్టిన పనులలో కొన్ని కొన్ని సమస్యలు ఎదురైనా సరే వాటిని అధిగమిస్తారు. ఒత్తిడి పెరగడం వలన మనశ్శాంతి తగ్గుతుంది. కలహ సూచన ఉంటుంది కనుక మాటను అదుపులో పెట్టుకోవాలి. ఆరోగ్యం పర్వాలేదనిపిస్తుంది. ఇష్ట దేవతా శ్లోకాలు చదివితే మీకు అన్ని విధాలుగా కూడా మంచి జరుగుతుంది. చూసారు కదండి, కర్కాటక రాశి వారి జీవితంలో ఎటువంటి మార్పులు రాబోతున్నాయి, వీరి జీవితం 2025 చివరి వరకు కూడా వీరి పూర్తి జీవితం అనేది ఏ విధంగా ఉండబోతోంది, వీరికి ఎటువంటి అదృష్టం కూడా పట్టబోతోంది కూడా మనం తెలుసుకున్నాం కదా. ఇక కర్కాటక రాశి వారి గుణగణాలు, వారి చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉంటాయి అనే విషయాల గురించి కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా కర్కాటక రాశి వారి గుణగణాల గురించి చూసుకున్నట్లయితే కర్కాటక రాశి వారు మనోధైర్యమును కలిగి ఉంటారు. జల సంబంధిత విషయాలు ఇబ్బందులకు గురి చేసినా అవే జీవితంలో పురోగతిని కలిగిస్తాయి. అన్ని విషయాలకు పోరాటం ఉంటుంది. ప్రతి చిన్న పనికి కూడా 1కి 4 సార్లు కష్టపడవలసి వస్తుంది. సన్నిహిత వర్గంలో నిజాయితీ పరులు ఉన్నంత వరకు కూడా వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలకు ఇబ్బంది కలగదు. రాజకీయ రంగంలో చక్కగా రాణిస్తారు. కర్కాటక రాశివారు మహాలక్ష్మి పూజ వలన ఆటంకాలను అధిగమించగలుగుతారు. లలిత కళలలో ప్రవేశము ఉంటుంది. కళా సంబంధిత వృత్తి వ్యాపారాలలో రాణించగలరు. సంతానము పురోగతి సాధిస్తారు. ప్రారంభంలో సమస్యలు ఉన్నా నిదానంగా వాటిని అధిగమిస్తారు. రాణించలేమని భావించిన రంగాల్లో కూడా వీరు రాణిస్తారు. హాస్యము పట్ల ప్రత్యేకమైనటువంటి అభిమానం ఉంటుంది. కార్యనిర్వహణకు చక్కని పథకాలు, ఉపాయాలు ఏర్పాటు చేసుకుంటారు.
ఈ కర్కాటక రాశి వారికి నిష్కారణ శత్రువర్గం ఎప్పుడూ కూడా పొంచి ఉంటుంది. ఊపిరితిత్తుల మీద ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ చాలా అవసరము. ఇతరుల పేరు మీద చేసే వ్యాపారాలలో ద్రోహం ఎదురవుతుంది. టెండర్లు, ముద్రణ పనులు, చేతి వృత్తులకు సంబంధించిన ఒప్పందాలు వీరికి లాభిస్తాయి. ధనము నిల్వ చేసుకోవడానికి, ఆస్తులను సంరక్షించుకోవడానికి కూడా వీరు అధికంగా శ్రమపడాల్సి ఉంటుంది. ఈ కర్కాటక రాశి వారు నిందలు, పుకార్లు ఎదుర్కొంటూ ఉంటారు. అయినా సరే ప్రజాకర్షణ వీరికి బాగా ఉంటుంది. పంతాలు, పట్టింపులు దీర్ఘకాలము లాభించదు. పట్టు విడుపు లౌక్యము ప్రదర్శించడం వలన ప్రయోజనము ఉంటుంది. వివాదాలు ముదరకుండానే పరిష్కరించడము శ్రేయస్కరము. సన్నిహిత వర్గాన్ని మితిమీరి ప్రోత్సహించడం వలన పోటీ ఏర్పడుతుంది. చిన్న చిన్న సంఘటనలు, సరదాగా మాట్లాడిన మాటల కారణంగా మీరు అధికంగా నష్టపోయే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయండి. కర్కాటక రాశి వారికి శనిగ్రహ అనుకూల పరిస్థితులు ఉన్నా, అనుకున్న వివాహము జరిగినా వివాహ జీవితంలో ఒడిదుడుకులు అనేవి ఉంటాయి. సంబంధ బాంధవ్యాలు లేని వారు ప్రోత్సహించి ఆశ్రయం ఇవ్వడం వీరి జీవితంలో మలుపుకు దారితీస్తుంది. విదేశీ విద్య, ఉద్యోగము, విదేశీ యానము కూడా కలిసి వస్తాయి. భాగస్వామ్య వ్యవహారాలు, వ్యాపారాలు అసంతృప్తికి దారితీస్తాయి. ఈ కర్కాటక రాశి వారికి అనువంశికముగా వచ్చిన ఆస్తి నిలవడం కష్టము, స్వార్జితము నిలబడుతుంది. ఎన్ని ఆటంకాలు ఎదురైనా బాధ్యతలు నెరవేరుస్తారు. ఏమాత్రము సంబంధం లేని విషయాలలో ఎదురయ్యే చట్టపరమైన సమస్యలు ఇబ్బందులకు కూడా గురి చేస్తాయి. కర్కాటక రాశి వారు వీరి భాగ్యశాలి రంగు తెలుపు. ఈ రంగు వస్త్రాలను ధరించడం ద్వారా వీరికి మానసికంగా శాంతిని పొందుతారు. ఈ రంగు రుమాలను తమ వద్ద ఉంచుకున్నట్లయితే వీరికి మంచి జరుగుతుంది. కనుక కర్కాటక రాశికి చెందిన వారు ఎక్కువగా వైట్ అండ్ వైట్ దుస్తులకు అధిక ప్రాధాన్యత ఇవ్వడం ఎంతో మేలు. తెలుపుతో పాటు ఎరుపు మరియు పసుపు రంగులు కూడా వీరికి అనుకూలతను ఇస్తాయి. మెరుగైన వ్యాపార అవకాశాల కోసం విద్యాసంస్థలు లేదా దేవాలయాల్లో చెట్లను నాటి వాటిని సంరక్షించండి. అలాగే నలుపు మరియు బూడిద రంగు బట్టలు ధరించడం మానుకోండి మరియు వికలాంగులకు ఆహారం అందించి మీకు తోచిన రీతిలో వారికి సహాయాన్ని చేయండి. చూసారు కదా, కర్కాటక రాశి వారి గురించి మనం ప్రతి విషయాన్ని తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.